ఒకానొక పట్టణంలో ఒక వ్యాపారి ఉండేవాడు. ఒకరోజు వ్యాపారి దగ్గరికి అతడి గురువు వచ్చాడు. గురూజీ, నా వ్యాపారం వృద్ధి చెందాలని దీవించండి అని అభ్యర్థించాడు ఆ వ్యాపారి. దేవుడు నీ వ్యాపారంలో వృద్ధి వికాసాలు ప్రసాదించుకాక, కానీ నువ్వు ధాన్యాన్ని తూచేటప్పుడు నిజాయితీగా వ్యవహరించు అని సూచించాడు గురువు. ఎప్పుడూ తూకంలో మోసం చేసే ఆ వ్యాపారి గురువుగారి ఉపదేశంతో తన వైఖరిని మార్చుకున్నాడు. న్యాయంగా తూచడం మొదలుపెట్టాడు. అనతి కాలంలోనే అతని వ్యాపారం వృద్ధి చెందింది. ధాన్యాన్ని తూచడానికి బంగారంతో తూనికరాళ్లను చేయించాడు. దీంతో ఎక్కడెక్కడి వారో వచ్చి ఆ తూనికరాళ్లను చూసి ఆశ్చర్యపోతూ ఉండేవారు. ఒకరోజు అతడు ఆ తూనికరాళ్లను తీసుకుని తన గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. గురువుగారు, మీ ఆశీర్వాదంతో నా వ్యాపారం చాలా బాగుంది. బంగారు తూనికరాళ్లతో ధాన్యాన్ని తూచేంత వృద్ధి సాధించాను అన్నాడు ఆ వ్యాపారి. ఆ బంగారపు తూనికరాళ్లను తీసుకెళ్ళి ఏటిలో పడవేయి అని గురువుగారు ఆజ్ఞాపించాడు. గురువు ఆజ్ఞ మేరకు బంగారం విలువ గురించి కూడా ఆలోచించకుండా వాటిని ఏరులో పడవేసి ఇంటికి చేరుకున్నాడు ఆ వ్యాపారి. ఈ సంఘటన జరిగిన మూడు రోజుల తర్వాత కొందరు రైతులు తమ ధాన్యాన్ని అమ్మటం కోసం పట్టణానికి వస్తున్నారు. రైతులు ఏరుదాటుతుండగా బంగారం తూకం రాళ్ళు వారికి దొరికాయి. వాటిని చూడగానే ఇవి ఫలానా వ్యాపారివి అని గుర్తించారు. అతడి మంచితనం తెలిసిన రైతులు అలాంటి ఉత్తముడి సొమ్ము తీసుకోవటం భావ్యం కాదనుకున్నారు. తూకరాళ్లను తీసుకెళ్లి ఆ వ్యాపారికి ఇచ్చివేశారు. మళ్ళీ తన దగ్గరికి చేరుకున్న తూకం రాళ్లను గురువు దగ్గరికి తీసుకెళ్లాడు ఆ వ్యాపారి. నేను వీటిని ఏరులో పడవేశాను, మళ్ళీ నా దగ్గరికి వచ్చాయి గురువుగారు అని విన్నవించుకున్నాడు. నీవు ఎప్పుడైతే తూకంలో మోసం చేయటం మానేశావో దైవం నీ సంపదలో వృద్ధిని ప్రసాదించాడు. నిజాయితీగా సంపాదించావు కనుక నీ సొమ్ము మళ్ళీ నీ దగ్గరికి చేరుకుంది అన్నాడు గురువుగారు. మనం చేసే పనిలో నిజాయితీ ఉండి నిజాయితీగా చేస్తుంటే మన సొమ్ము ఎక్కడికి పోదు, తిరిగి మన దగ్గరికే వస్తుంది ఒకవేళ కోల్పోయినా కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.